అస్సలు చదువుతో సంబంధం లేని రంగాల్లో సినిమా రంగం కూడా ఒకటి. ఇక్కడ చదువుతో పని లేదు. గప్పెడంత టాలెంట్తో పాటు ఆవగింజంత అదృష్టం ఉంటే చాలు. అనతి కాలంలోనే అగ్ర స్టార్లుగా ఎదుగుతారు. ఇప్పుడు ఇండస్ట్రీకి వచ్చే వాళ్ళు చదువు పూర్తి చేసుకుని ఇటువైపు అడుగులు వేస్తున్నారు. కానీ ఒకప్పుడు అలా కాదు. అసలు చదువుతో సంబంధం లేని రంగాల్లో సినిమా రంగం కూడా ఒకటి. సినిమాల్లో నటించాలనే తపనతో చదువుకి సైతం పక్కన పెట్టారు. ఇప్పుడు స్టార్లు ఇండస్ట్రీని ఏలుతున్న పవన్ కళ్యాణ్ గారు, ఎన్టీఆర్ గారు కూడా డిగ్రీ పట్టా పొందలేదు. కానీ వాళ్ళ నటనతో ఆడియన్స్లో తిరుగులేని క్రేజ్ సంపాదించుకున్నారు. అలాగే ఒక తెలుగు హీరోయిన్ చిన్నతనంలోనే సినిమాలపై ఉన్న పిచ్చి మద్రాస్ ట్రైన్ ఎక్కించింది. కట్ చేస్తే పవన్ కళ్యాణ్ గారితో ఇండస్ట్రీ రికార్డులు కొల్లగొట్టిన సినిమా చేసింది. ఇంతకీ ఆ స్టార్ హీరోయిన్ ఎవరా అనుకుంటున్నారా? ఆమె మరెవరో కాదు, ఒకప్పటి స్టార్ హీరోయిన్ రాశి గారు. అవును, ఈ బ్యూటీ 10వ తరగతి కూడా చదవకుండానే ఇండస్ట్రీలోకి వచ్చింది. చిన్నతనంలోనే సినిమాపై పిచ్చితో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది రాశి గారు. 1988లో వచ్చిన రావుగారి ఇల్లు సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించింది. అప్పుడు రాశి గారి వయసు కేవలం 9 ఏళ్లే. ఆ తర్వాత పలు సినిమాలు చైల్డ్ ఆర్టిస్ట్గా నటించింది. జగపతి బాబు గారు హీరోగా నటించిన శుభాకాంక్షలు సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. తొలి సినిమాలోనే బ్లాక్ బస్టర్ అవడంతో రాశి గారి పేరు ఇండస్ట్రీలో మోతమోగిపోయింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారితో గోకులంలో సీత సినిమా చేసింది. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గారుకు సమానంగా స్క్రీన్ స్పేస్ దక్కించుకుంది. ముత్యాల సుబ్బయ్య గారు దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా అప్పట్లో తెగ ఆడింది. మరీ ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్కు పిచ్చ పిచ్చిగా నచ్చేసింది. రివ్యూలు కూడా 3 కంటే తక్కువ పడలేదు. అంతలా ఇండస్ట్రీ రికార్డులు క్రియేట్ చేసింది. ఇక ఈ సినిమా అటు పవన్ కళ్యాణ్ గారు కూడా హీరోగా నిలదొక్కుకోవడంలో ఒక మెట్టు ఎక్కించింది. ఆ తర్వాత పెళ్లి పందిరి, మనసిచ్చి చూడు, ప్రేయసి రావే ఇలా ఇండస్ట్రీలో టాప్ స్టార్గా పేరు సంపాదించుకుంది. హీరోయిన్గా అవకాశాలు తగ్గక సెకండ్ ఇన్నింగ్స్లోనూ జోరు చూపించింది. నిజం సినిమాలో గోపీచంద్ గారికి భార్యగా రాశి గారు నటించింది. ఈ సినిమాలో మల్లి పాత్రలో నటించింది. కేవలం సిల్వర్ స్క్రీన్ పైనే కాదు, బుల్లితెరపై కూడా రాశి గారు తిరుగులేని క్రేజ్ సంపాదించుకుంది. మరీ ముఖ్యంగా జానకి కలగనలేదు సీరియల్లో అమర్దీప్ గారికి తల్లిగా సీరియస్ రోల్లో నటించింది. ఇక చివరిగా రాశి గారు 2017లో వచ్చిన లంక అనే సినిమాలో ప్రధాన పాత్రలో నటించింది.